Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి పిన్నోళ్ళ ఇంట్లో పెద్దలకు బియ్యం అయితే ఇచ్చినప్పుడు వీడియో అనమాట. వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ ఎవరు చేయట్లేదు, లైక్ అయితే చేయండి. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదంతా పిన్ని వల్ల బయట అనమాట. బయట ఉన్న ప్లేస్లోనే చాలా చెట్లు పెట్టింది. అందులో కూడా పపాయ చెట్టు కూడా పెట్టింది. కానీ పిన్ని వాళ్ళ పపాయ చెట్టుకైతే చాలా పెద్దగా ఉంది చెట్టు అయితే, కానీ దానికి ఒకటే కాయ అయితే అయిందంట. పిన్ని వాళ్ళ ఇంట్లో కూడా 2 కుక్కలు ఉన్నాయి. మా ఇంట్లో అందరికీ, మా ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ, పిన్ని వాళ్ళకి అందరికైతే, మమ్మీకి, పిన్నికి, వీళ్ళందరికైతే చెట్లను పెంచడం అంటే చాలా ఇష్టం. ఉన్న ప్లేస్లోనే మొత్తం చెట్లు పెట్టేస్తూ ఉంటారు. అట్లనే కుక్క పిల్లలను కూడా మా వాళ్ళ దాంట్లో ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కుక్క పిల్లలు అయితే ఉంటాయి, అది కూడా ఇష్టము. వీడియో మొత్తం ఎట్లా ఉందో చూసి చెప్పండి, కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి.
వీడియో చూస్తున్నారు కదా, టీవీలో మేము ఏం మూవీ చూస్తున్నామో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. సో ఈ విధంగా తాతకి ఆ నాయనమ్మకైతే నైవేద్యం పెట్టేసినాక అయితే మేమైతే తినేసినాం అనమాట. ఇదే వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thanks for watching this video.